జై అచల సద్గురు బ్రహ్మరాజుకు జై. మా గురుదేవులు కృష్ణమూర్తి గారికి పాదాభివందనాలు. అసలు గురువు అంటే నాకు ఏమీ తెలియదు, కానీ ఒక మనిషి ఎలా బతకాలి, ఎలా బతకకూడదు అనేది చెప్తే ఆయన ద్వారా నేర్చుకునేది శిష్యులు. మా గురువు గారు మాకెంతో చెప్పారు, కానీ అంత వివరించి చెప్పటం మాకు తెలియదు. కానీ మేముగా ఎంతో నేర్చుకున్నాం. మా గురువుగారి దగ్గర ఉపదేశం తీసుకోకముందు మేము ఏమి తెలియదు. అప్పుడు ఎలా ఉన్నామా అన్నది కూడా అసలు మాకు ఇప్పుడు ఊహించుకుంటే మేము ఇలా ఉన్నామా అనే అనిపిస్తుంది. ఎవరైనా ఒక మాట అంటే తిరిగి వాళ్ళని ఏదో అనేసేయాలి అనే ఒక భావన. కానీ ఆ భావన అనేది రాను రాను మా గురువుగారు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని చెప్పటంలో చాలా మార్పు చెందాం. మీకు జై గురులయ్య, జై అచల సద్గురు బ్రహ్మరాజుకు జై.
అందరికీ జై గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.